Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఈ తెగలో తండ్రి తన కూతురుని పెళ్లి చేసుకుంటాడు. అది వారి సాంప్రదాయం. మనల్ని కలవరానికి గురి చేసే ఈ ఆచారం అక్కడ మాత్రం సాంప్రదాయక ధర్మంగా చెప్పబడుతోంది. ఈ ప్రపంచంలో అనేక రకాల సంస్కృతులు, సాంప్రదాయాలు ఉంటాయి. అయితే వాటిలో కొన్ని సాంప్రదాయాలు మాత్రం చాలా విచిత్రంగా ఉంటూ ఉంటాయి. వాటి గురించి మనం వినడానికే కొంత జుగుప్సాకరంగా ఉంటుంది. అటువంటి ఒక వింత ఆచారాన్ని బంగ్లాదేశ్లోని మండి అనే తెగ ఇప్పటికీ పాటిస్తూ వస్తుంది. ఓ కుటుంబంలో తండ్రి, భర్త ఇలా రెండు స్థానాలను ఒకే వ్యక్తి పోషిస్తే అసలు ఆ అమ్మాయి జీవితంలో మిగిలేదేంటి? ఈ క్రూరమైన వింత కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తండ్రి కూతుళ్ళ బంధం అంటే ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటాం మనం. వాళ్లను పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించడమే కాదు, మంచి సంబంధాలు చూసి పెళ్లిళ్ళు కూడా చేసే వరకు కూతుర్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు తల్లిదండ్రులు. కానీ ఎన్నో ఏళ్లుగా బంగ్లాదేశ్లోని మండి తెగ వారి భాష, ఆచార వ్యవహారాలు మాత్రం ఇందుకు కొంత భిన్నంగా ఉన్నాయి. ఇక్కడ తండ్రి తన కూతురిని వివాహం చేసుకుంటాడు. ఊహ తెలియని వయసులో అమ్మాయిలకు తమ తండ్రులతో పెళ్లిళ్ళు చేసి పదిహేనేళ్ళు వచ్చిన తర్వాత వారితో కాపురం కూడా చేయిస్తారట. ఇలా ఈ తెగలో తల్లి బిడ్డలిద్దరికీ భర్త ఒక్కరే ఉంటారు. అయితే ఈ వింత ఆచారాన్ని పాటించడానికి ఒక కారణం కూడా ఉందట. అదేంటంటే భర్త మరణించిన తర్వాత ఆ తల్లి మరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది. తన కుమార్తెల భవిష్యత్తు కోసం సురక్షితంగా ఉండటం కోసం తాను పెళ్లి చేసుకున్న ఆ వ్యక్తినే కుమార్తెలకు కూడా ఇచ్చి వివాహం చేస్తుంది. ఒక పురుషుడు వారిని జాగ్రత్తగా చూసుకోవడం కోసం మాత్రమే తండ్రితో ఇలా పెళ్లి చేస్తారని ఈ తెగవారు చెప్తున్నారు. అయితే ఇటువంటి దురాచారం కారణంగా సవతి తండ్రే కుమార్తెకు భర్తగా మారడమే కాకుండా ఆమెతో శారీరక సంబంధాలు కూడా కలిగి ఉండొచ్చని ఆ తెగకు చెందిన వారు చెప్తున్నారు. ఇది మాత్రమే కాదు, ఈ మండి తెగలో మరో వింత ఆచారం కూడా ఉంది. అదే గ్రూమ్ కిడ్నాపింగ్. అంటే అమ్మాయి కుటుంబ సభ్యులు మంచి ఉద్యోగం, హోదా, డబ్బు ఉన్న అబ్బాయిలను చూసి బలవంతంగా ఎత్తుకొచ్చేసి మరీ అమ్మాయిలకిచ్చి పెళ్లి చేస్తారు. ఇటువంటి వింత ఆచారం మన భారతదేశంలోని బీహార్ రాష్ట్రంలో కూడా ఉంది. ఇక్కడ అబ్బాయిలను కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లిళ్ళు చేస్తారు. ముఖ్యంగా బాగా చదువుకున్న విద్యావంతులు, జీవితంలో స్థిరపడిన యువకులనే వారు టార్గెట్ చేసి కిడ్నాప్ చేసి వారికి ఇష్టం లేకుండా ఈ పెళ్లిళ్ళు జరిపించేస్తారు. అది కూడా యువకులను బెదిరించి మరీ పెళ్లిళ్ళు చేస్తారు. అయితే ఇక్కడ విస్తుపోయే విషయం ఏంటంటే ఈ బలవంతపు పెళ్లిళ్లకు ముఖ్యంగా బలవుతున్నది పాపం మగవారేనని చెబుతూ ఉండటం ఇప్పుడు ప్రపంచాన్ని ముక్కున వేలేసుకునేలా చెప్తుంది. ఇక ఇలాంటి దారుణమైన ఆచారం ఎక్కడా ఉండదు కదా. మరి ఇలాంటి ఆచారంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.